గట్టిగా మాట్లాడకపోతే చేతకానివాడు అని తీసి పారేస్తారు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే వీడి నోరు మంచిది కాదు అంటారు. ఇక్కడ తప్పు నీది కాదు, నిన్ను ఆడిపోసుకునే వాళ్ళది కాదు. కలియుగం ఇది. ఇక్కడ మనం ఎలా ఉన్నా ఎవరికీ నచ్చం. అందుకే ఎవరికో నచ్చేలా కాకుండా మనకి మనం నచ్చేలా బతికితే ఏ సమస్య ఉండదు. బేసిక్గా మన పక్కవాడు మనకంటే దేంట్లోనూ ముందు ఉండకూడదు అనే మైండ్ సెట్తో బతికేస్తున్నారు ఈ జనం. మరి అలాంటప్పుడు నువ్వు ఎలా నచ్చుతావు? ఒక్కసారి ఆలోచించు. తొలిసారి చేసిన ప్రయత్నంతోనే చరిత్రలు తిరగరాసినట్లయితే ఆ చరిత్రకు పదును ఉండదు. వందల సార్లు ప్రయత్నించి ఓడిపోతూ తన అనుభవాలను రాసిన వారి చరిత్రకి బరువు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ప్రతిసారి విజయం మాత్రమే గొప్పది కాలేదు, ప్రయత్నం విజయాన్ని మించి అందంగా ఉంటుంది. ఒక్కసారి గెలిచినవాడు అక్కడితో ఆగిపోతాడు. కానీ ప్రయత్నించేవాడు మాత్రం ఎప్పటికీ ఆగిపోడు. ఎన్నో అనుభవాలను నెమరు వేసుకుంటూ రాటుదేలిపోతాడు. అందుకే ప్రయత్నం గొప్పదని గుర్తించు. నిరాశతో ఆగిపోయే కంటే పోరాడుతూనే వీరుడిలా చరిత్రలో నిలిచిపోతే పోయేది ఏమీ ఉండదు మిత్రమా.
Chandram, lamination paint, right? Just చూడు, ఇంత వానలోను Ultima Protect is
వీరుడిలా చరిత్రలో నిలిచిపోతే పోయేది ఏమీ ఉండదు మిత్రమా. ఈ క్షణం నుంచే మొదలవ్వాలి అనుకునేవాడు ఏదో ఒకరోజు తనకు నచ్చిన జీవితం అనుభవిస్తాడు. ఏదోలాగా మొదలవ్వాలి అనుకునేవాడు ఎలా మొదలు పెట్టాలి అనే ఆలోచనలోనే కాలం గడిపేస్తాడు. రేపు మొదలు పెడదాం అనుకునేవాడు ఈరోజు త్వరగా గడిపేయాలి అని టైంపాస్ చేస్తాడు. ఇంకా నాకు టైం రాలేదు అనుకునేవాడు ఎదురు చూపుల్లోని సగం జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. అవకాశం రావడం లేదంటూ ఏడుస్తూ కూర్చునేవాడు ఎప్పటికీ అలా ఏడుస్తూనే ఉండిపోతాడు. మరి నీ సంగతి ఏంటి? నువ్వు ఏ కోవకు చెందినవాడివి? ఒక్కసారి ఆలోచించండి. చీమలు వేసవి కాలం మొత్తం ఆహారాన్ని పోగు చేసుకుని వర్షాకాలం రాగానే గూటిలో భద్రంగా ఉండే ఆహారాన్ని వర్షాకాలం వెళ్లే వరకు తింటూ హాయిగా గడిపేస్తాయట. ఎందుకంటే ఆ చీమ చిన్న నీటి బొట్టుకు కూడా కొట్టుకుపోతుంది కాబట్టి. నువ్వు కూడా అంతే, సంపాదించుకునే ఓపిక ఉన్నప్పుడే అన్నీ చక్కబెట్టుకో. రేపు నీ నడుం వంగి ముసలివాడివి అయిన తర్వాత ఎవరి దగ్గర చేయి చాచే అవసరం రాదు. లేదంటే నీ చివరి రోజులు చాలా దారుణంగా ఉంటాయి, గుర్తుపెట్టుకో.
నువ్వేం చెప్పినా వినడానికి ఇక్కడ ఎవడూ సిద్ధంగా లేడు. నువ్వు ప్రతిదీ చెప్పాలని రూల్ కూడా లేదు. ముందు నీకు తోచింది నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. దాంట్లో నీకు ఎంత కావాలో అంతా దక్కి తీరుతుంది. కానీ ఈలోపు వచ్చే సలహాలు, సూచనలు ఏవైతే ఉన్నాయో వాటిని విని వదిలేయాలి తప్ప వాటిని మంత్రంలా జపించకూడదు. అనుభవాలు నీకు ఎలా ప్రయాణించాలో చెప్పగలవు తప్ప అవి నీ విజయానికి సలహాలు, సూచనలు బలం ఇవ్వలేవు అని గుర్తుపెట్టుకో. ఏముంది చెప్పుకోవడానికి? ఎటు చూసినా నీ కష్టాన్ని లాగేసుకుని పైకి వెళ్లే వాళ్లే తప్ప నీ పనితనం చూసి నిన్ను పైకి తీసుకువచ్చే దాత ఒక్కడూ లేడు. వాడు నాకంటే పైకి వెళ్ళిపోతాడేమో అన్న ఉక్రోషం తప్ప వాడైనా పైకి వెళితే నలుగురికి దారి దొరుకుతుంది అని ఆలోచన ఎవ్వరికీ లేదు. ఇక్కడంతా అభద్రతా భావం తప్ప అందరం కలిసి వెళదాం అనే నినాదం దొరకడం లేదు. మనకి దక్కాల్సినవి మనం చేసే కర్మలను బట్టి, మనం పడే కష్టాన్ని బట్టి నిర్ణయించబడుతుంది తప్ప ఎదుటి వారిని కిందకి లాగడంతో ఏదీ రాదు. అలా వచ్చినా అది నిలబడదు. ఇది గుర్తుపెట్టుకో. ఏదో చిన్న మాట అన్నాడని ప్రాణ స్నేహితుని కూడా శత్రువు చేసుకుంటాం. ఇంట్లో భార్య మన మాట ఎదిరించింది అని వారం రోజులు మొహం చాటేస్తాం. పనికిరాని గొడవల్లో తలదూరుస్తాం. ఊరు పేరు లేని వారితో బండ బూతులు తిట్టించుకుంటాం. కానీ ఇంట్లో అమ్మ నాన్న రెండు తిడితే తినే కంచాన్ని కూడా విసిరికొట్టి బయటికి వచ్చేస్తాం. నచ్చిన వారితో ఒకలా, నచ్చకపోతే మరోలా ఉంటాం. కానీ ఇవన్నీ నువ్వు చేసుకున్నవే. అదే ఏం పట్టించుకోకుండా నిన్ను ఎవడు ఎలా చూసినా నువ్వు మాత్రం అందరినీ ఒకేలా చూడగలిగితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో. జరిగిపోయిన తప్పుల గురించి, గడిచిపోయిన కాలం గురించి ప్రస్తుతం బాధపడుతూ అలా కూర్చుండిపోతే నీ తల నెరసిపోవడం, కళ్ళు మసకబారిపోవడం తప్ప ప్రయోజనం ఏమీ ఉండదు. ఇప్పుడు ఈ క్షణం నీ చేతిలో ఉంది. మరి ఎందుకు ఇంకా అలా ఆలోచిస్తూ ఉండిపోతున్నావు? ఏం చెయ్యాలనుకుంటున్నావో అది వెంటనే మొదలుపెట్టు. ఏదో ఒకటి అవుతుంది. ఏమీ చేయకుండా అలా కూర్చుని ఉండిపోతే కాలం గడిచిపోతుంది. ఆరడుగుల జాగా నీకోసం సిద్ధమైపోతుంది, గుర్తుపెట్టుకో. ఇక్కడ ఎవరి దారి వారిదే తప్ప నిన్ను ఎవడూ పట్టించుకోడు మిత్రమా. ఎన్నో చూసి ఉంటావు కదా, అయినా సరే ఇంకా నువ్వు పక్కవాడి మీద ఆధారపడాలని చూస్తూనే ఉంటావా? ఇంకా ఎన్ని రోజులు ఇలా వాడెవడో వస్తాడని, వాడితో కలిసి ముందుకు వెళ్తామని ఎదురుచూపులు, భ్రమలో బతకడం మానుకో. నువ్వు సిద్ధంగా ఉన్నా నీతో కలిసి విజయాన్ని, సంపదను ఉండకూడదు. ఎందుకంటే నీ చివరి రోజుల్లో అవే నీకు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. అడ్డదారిలో సంపాదించుకోవచ్చు, ఐశ్వర్యవంతుడు కావచ్చు, కానీ నీ ఆఖరి రోజుల్లో హాయిగా చావలేవు. ఇది గుర్తుపెట్టుకో. నువ్వు ఏం చేస్తున్నావో తెలియనప్పుడు, నీకు నువ్వు నచ్చనప్పుడు, ముందు నిన్ను నువ్వు మార్చుకోవాలి అనుకున్నప్పుడు రోజు వెళ్లే దారిలో వెళ్ళకు, కలిసిన వాళ్ళని కలవకు. రోజు రొటీన్గా చేసే పనులు ఒక్కసారి మార్చి చూడు. కొద్ది సమయం దొరకగానే మంచం మీద వాలిపోయి సెల్ ఫోన్లో మునిగిపోకు. నిశ్శబ్దంగా కూర్చొని నీ బుర్రలో వచ్చే ఆలోచనలు కాస్త ఆలోచించి చూడు. అప్పుడు ఖచ్చితంగా నువ్వేంటో, ఎక్కడున్నావో, ఏం కోల్పోతున్నావో అనేది ఖచ్చితంగా వంద శాతం తెలిసి తీరుతుంది. అసలు నువ్వు చేస్తున్న తప్పేంటో తెలుసా? ఒకరి మీద నమ్మకం పెట్టుకోవడం. అది నీ తప్పే. నీ నమ్మకం నిలబెట్టాల్సిన అవసరం ఇక్కడ ఎవరికీ లేదు. ఎవడైనా స్వలాభం కోసం చూసుకుంటాడు. మరి ఎందుకు అంతలా ఆలోచిస్తూ కుమిలిపోతున్నావు? వాడు మోసం చేశాడని, వీడు మోసం చేశాడని. నిన్ను నువ్వు నమ్ముకో. కేవలం నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. ముందు నుంచి అలా ఒక్కడివే పోరాటం చెయ్యడం నేర్చుకుని ఉంటే నువ్వు గెలిచినా ఓడినా ఏదేమైనా నువ్వే కారణమవుతావు. కానీ అప్పుడు ఎవరిని నిందించాల్సిన అవసరం నీకు ఉండదు. కట్టుకున్న భర్త తాగుబోతైనా, మొగుడు ఇంకొకరితో కాపురం పెట్టినా, తాళి కట్టిన మొగుడు రోజూ కొడుతూ ఉన్నా, వాడి చేత తాళి కట్టించుకున్న భార్య అన్నీ ఓర్చుకుని బాధను దిగమింగుకుని ఉండేది కేవలం తన కడుపున పుట్టిన బిడ్డల కోసం మాత్రమే. అంతేకాని ఆ మగవాడి మీద ప్రేమతో కాదు. ఈ కాలంలో కలిసి ఉండే వాళ్ళందరూ, కాపురం చేసే వాళ్ళందరూ ప్రేమతో ఉండి చెయ్యరు. ఆర్థిక అవసరాల కోసం, తనని నమ్ముకున్న వాళ్ళ కోసం కాపురం చేస్తారు. ప్రేమ లేని వాడితో ఏ ఆడదానికి శారీరక సంతోషం ఉండదు. శారీరక సంతోషం లేనివాడితో మానసిక సంతోషం ఉండదు. ఇది నిజం.